మన కరీంనగర్ డిస్టిక్లోని Nagunur గ్రామంలో ఉన్నటువంటి దుర్గాభవాని టెంపుల్ దగ్గరకు వచ్చాము. నవరాత్రులోని మొదటి రోజు. ఇక్కడ డెకరేషన్ చూడండి, అమ్మవారిది చాలా బాగా చేశారు. అండ్ డెకరేషన్స్ చాలా నీట్గా చేశారు లైటింగ్స్తో. ఇక్కడ మనకి భజన కూడా చేస్తున్నారు.
నువ్వు స్నానమాడ కృష్ణవేణి తీరమున్నది, నువ్వు స్నానమా.
ఇది మొదటి గోపురం. మనం వెళ్ళే దారిలో డెకరేషన్ చూడండి ఎంత బాగా చేశారో. ఇక్కడ వినాయకుడిని పెట్టారు చూడండి. వినాయకుడు మనకి మొదటి గోపురం కింద పెట్టారు. లైటింగ్స్ చాలా చక్కగా డెకరేషన్ చేశారు, చూడొచ్చు మీరు. ఇక్కడ మనకి దారాలతో గంటలు అనేది కట్టారు స్టైలిష్గా. ఇక్కడ శంకరాచార్యులు గారి టెంపుల్ ఉంది చూడండి. ఇది శంకరాచార్యులు గారు. ఈ విధంగా వెళ్తే మనకి శివుని టెంపుల్ వస్తుంది. ఇక్కడ వెళ్ళేదారిలో కూడా లైటింగ్స్తో చాలా నీట్గా డెకరేషన్ చేశారు. ఇక్కడ నంది చూడొచ్చు మీరు శివుని ముందు. ఇక్కడ శివుని ఆలయం. ఇక్కడ మనకి అల్ప కానీ భిక్ష కానీ ఇక్కడ పెడతారు మనకి. భవానీ మాల వేసుకున్న వాళ్ళకి ఈ లైటింగ్స్తో వెళ్ళే దారిలో కూడా చాలా నీట్గా పర్ఫెక్ట్గా మనకి లైటింగ్స్తో డెకరేషన్ చేశారు. అమ్మవారికి హారతి ఇస్తున్నారు చూడండి. కార్తికేయ స్వామి టెంపుల్. మనం అదేవిధంగా బయటికి వచ్చినప్పుడు స్ట్రైట్గా వచ్చినప్పుడు మనకి లెఫ్ట్ సైడ్లో గోశాల ఉంటుంది. దానికన్నా ముందు చూడండి రైట్లో ఎంత నీట్గా చేశారు. ఇది నా శ్రీ దుర్గా భవాని గోశాల అండి. ఇక్కడ మనకి ఆవులు అవన్నీ ఉంటాయి.
లైటింగ్స్తో చాలా చక్కగా మనకి డెకరేషన్ అనేది చేశారు నవరాత్రుల్లో. చూడవచ్చు మీరు కూడా. మనం లోపలికి వెళ్ళే దారిలో సెకండ్ గోపురం, గరుడ స్తంభం, మనకి లెఫ్ట్ సైడ్లో ఎక్కడెక్కడైతే అమ్మవారు ఉన్నారో అన్ని దేవతలు కూడా అక్కడ ఉన్నాయి. చూడొచ్చు మీరు కూడా. అమ్మవారు ఎక్కడెక్కడ ఏ స్టేట్లో అండ్ ఏ అవతారాలు అనేది ఇక్కడ చూడండి. Sri Shankaradeva Sri Lanka, Kamakshi Devi Kanchi, Shunkaladevi Padmumam, Chamundadevi Mysore and Jogulambadevi Alampura and Bhramaramba Srisailam, Mahalakshmi Ulpapuri, Ekaveeradevi Maihar, Mahankali Ujjaini, Puruhutikadevi Pithapuram, Girijadevi Oddiyanam, Manikyadevi Draksharamam, Kamarupadevi Harikshetram, Madheswari Prayag, Vaishnavidevi Jammu, Mangalya Gauri Gaya, Vishalakshi Varanasi, Saraswatidevi Kashmir.